నా మాటలు కొంత సమయం వినండి. ఉన్నప్పుడు ప్రభు ఒక ఉపమానం చెబుతున్నాడు. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు. ఆ తండ్రికి ద్రాక్ష తోట ఉంది. ఉదయాన్నే కుమారుల దగ్గరకు వచ్చి, నాయనా పెద్ద కుమారుడా, ద్రాక్ష తోటకెళ్ళి చూసి చూసి రా నాయనా అని చెప్పాడు. కొడుకు అన్నాడు, అలాగే నాన్న వెళ్తాను అన్నాడు. రెండవ వాని దగ్గరికి వచ్చాడు, చిన్న కుమారుని దగ్గరికి. నాయనా కుమారుడా, మనకు ద్రాక్ష తోట ఉంది, అక్కడికి వెళ్ళి చూసి రమ్మంటాడు. నేను వెళ్ళను అంటాడు. కొంత సమయం గడిచిన తర్వాత వెళ్తాను అన్న పెద్ద కుమారుడేమో వెళ్ళడు, వెళ్ళకుండా ఇంటి దగ్గరే ఉంటాడు. వెళ్ళను అని చెప్పిన తన చిన్న కుమారుడు ద్రాక్ష తోటకి వెళ్ళి తోట మొత్తం చూసి అక్కడ కొంత పని చేసి తిరిగి రావటం జరుగుతుంది. అప్పుడు ప్రభు వారిని అడుగుతాడు, పరిచయుల్ని ఆ శాస్త్రుల్ని అడుగుతున్నాడు, ఇద్దరిలో ఎవరు తండ్రికి ఇష్టమైన కుమారుడు అని అడుగుతాడు. తండ్రి మాట విన్నవాడే అని అంటారు. విన్నవాడు ఇష్టడు కాదు కదండి, తండ్రి మాట విన్నవాడే అని అంటారు, వాళ్ళు జవాబిస్తారు.
అంతే. అవును.
అలాగే ప్రభు అంటాడు, యోహాను నీతి మార్గమున వచ్చాడు. ఈ మాట చదువుతాను వినండి. ఈ మాట ఇరవై ఒకటో అధ్యాయము మత్తయి సువార్త ముప్పై రెండు. యోహాను నీతి మార్గమున మీ యొద్దకు వచ్చెను, మీరు అతనిని నమ్మలేదు, అయితే సుంకరులను వేశ్యలను అతని నమ్మిరి. యోహాను అనేటువంటి ఒక గొప్ప భక్తుడు, దేవుని ద్వారా పంపబడ్డవాడు, దేవుని పనివాడు. ఆ వ్యక్తి నీతి మార్గమున వచ్చాడు. ఇదిగో నీతిని చూపించాడు, అదిగో దేవుని రాజ్యమని చెప్పాడు, మీరు నమ్మండి అన్నాడు. యోహాను మాటలు ఈ శాస్త్రులు, పరిచయులు, సద్దుకైలు నమ్మలేదు. నమ్మింది ఎవరు? సుంకరులు, వేశ్యలు, పాపులు నమ్మారు. మీకంటే వారు ముందుగా దేవుని రాజ్యాన్ని స్వాతంత్రించుకుంటారు అని చెప్పాడు. ఓ చక్కని అర్థము వివరంగా చెప్పాడు ఆ మాట వారికి. అంటే దేవుని మాటలు ముందుగా మీ వద్దకే వచ్చాయి, మీరు వినలేదు.
తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళాయి దేవుని మాటలు. వారు విన్నారు, జీవితాలు మార్చుకున్నారు, దేవుని రాజ్యాన్ని పొందుకున్నారు. అర్థమవుతున్నాయి నా మాటలు?
అర్థమైంది.
తండ్రి పెద్ద కుమారుని దగ్గరికి వచ్చి చెప్పినప్పుడు వాడు వెళ్తానన్నాడు తోటకి, కానీ వెళ్ళలేదు, అంటే మాట వినలేదు. రెండో వాడి దగ్గరికి వచ్చి వెళ్ళు నాయనా అన్నప్పుడు వెళ్తాను, ఫస్ట్ వెళ్ళనన్నాడు, తర్వాత వెళ్ళి పని చేసుకుని వచ్చాడు. అంటే వెళ్ళనన్నవాడే వెళ్ళి పని చేసుకుని వచ్చాడు. నేను వినను, నాకు అవసరం లేదు, నాకు వద్దు, దేవుడు లేదు, ఎవరు లేదు అన్నవాడి మనసే మార్చుకున్నాడు. మార్చుకొని దేవుడు ఉన్నాడు, దేవుని సన్నిధి ఉంది, దేవుని రాజ్యం ఉంది, దేవుడి యొక్క ఖచ్చితమైనటువంటి ఆ వాక్యము మనతో మాట్లాడుతుందని ఆ కుమారుడు తన మనసు మార్చుకొని దేవుని అంగీకరించాడు. దేవుని బిడ్డలారా, అయితే ఇక్కడ నేను చెప్ మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే దేవుని పిల్లారా, మాకంతా తెలుసు, అన్నీ తెలుసు, మేమంతా చదువుకున్నాము, మేము ఈ కాలజ్ఞానాన్ని కూడా పరిశీలన చేసాము, మేము చాలా పరిశోధకులమని చాలామంది అనుకుంటారు. నన్ను అడిగితే వారికి ఏం తెలియదు. అంతా తెలుసు అనుకున్నాడు వాడు ఎర్రిబాగులుడే. నాకు కొంతే తెలుసు, ఇంకా తెలుసుకోవాలనుకున్నవాడు వాడు జ్ఞానవంతుడు. నాకు తెలియదయ్యా, కొంత తెలుసు కానీ అంతా తెలియదు, నాకు ఇంకా తెలియపరచు ప్రభు అని అడిగిన వాడు జ్ఞానవంతుడు. అంతా తెలుసుకున్న తెలుసు అన్నవాడు అజ్ఞానుడు, వాడికి ఏమీ తెలియదు. అన్నీ వచ్చు అంటారు, ఏమీ రాదు. అంతా తెలుసు అంటారు, ఏమీ తెలియదు. చూడండి దేవుని బిడ్డలారా, కొంతమంది పిల్లలు ఎనిమిది తొమ్మిదో క్లాస్ చదువుకుంటారు. వాడు స్కూల్కి వెళ్తుంటాడు.
హ్మ్.
వాని దగ్గరికి వెళ్ళి మనం ఏదన్నా పేరు రాయమంటే వాడికి రాయటం రాదు. అంటే వాడికి రాత నేర్చుకోలేదు.
అవును.
ఏ పేరున్న ఒక పేరు చదువయ్యా అని చెప్పి మనం చేతికి ఇచ్చామనుకో, వాడు చదవలేడు. అంటే వాడు చదవటము చిన్న స్కూల్లో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు తరగతుల్లోనే నేర్చుకోవాలి.
హ్మ్.
నేర్చుకుంటే వాడు స్కూల్కి వెళ్తాడు, పెద్ద స్కూల్కి వెళ్తాడు. పెద్ద స్కూల్లో నేర్చుకున్న తర్వాత కాలేజీకి వెళ్తాడు. కాలేజీకి వెళ్ళిన తర్వాత డిగ్రీ కాలేజీకి వెళ్తాడు.
హ్మ్.
అక్కడి నుంచి ఉద్యోగానికి వెళ్తాడు. ఒక్కొక్కటి ఒకటి అంటే వన్ బై వన్ నేర్చుకుంటూ అభివృద్ధి చెందినవాడు వాడు బాగుపడతాడు, వాడు దీవించబడతాడు, మంచి ఉద్యోగం సంపాదించుకొని తల్లిదండ్రికి ఉపయోగపడతాడు, భార్యను చేసుకుంటే భార్యకు ఉపయోగపడతాడు, కుటుంబానికి ఉపయోగపడతాడు.
హ్మ్.
వన్ బై వన్ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నేర్చుకుంటూ ఉంటే వాని జీవితం అలాగూ అభివృద్ధి చెందుతుంది.
అంతా తెలుసు అనుకున్న వానికి అక్షరమే రాకపోతే వాని జీవితం ఎలా బాగుపడుతుంది?
అవును.
మనం అర్థం చేసుకోవాలి ఆ మాట. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.